నమస్కారం ప్రజలారా. మా అన్నకు ఉండేది ఇద్దరు ఆడబిడ్డలు అయినప్పటికీ కూడా కొద్దిగా ఆశ ఎక్కువ కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు తాడేపల్లిలో ఒక ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్, అదేవిధంగా బాంబే ప్యాలెస్లో ఉన్నట్టే వైజాగ్లో కూడా బీచ్ చూస్తా ఒక ప్యాలెస్ కట్టుకుందాం అనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోవడం అయితే జరిగింది. 500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి అక్కడ ఒక విలాసవంతమైన భవనం అయితే నిర్మించుకున్నాడు. అది అందరికీ తెలిసిందే. సరే, సీమరాజు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, మా అన్న ఏదో ఇప్పుడు ఓడిపోయి బాధలో ఒకటి, 11 సీట్లు వచ్చిన బాధలో ఒకటి ఉంటే, TV5 వాళ్ళు ఏం చేసినారంటే ఈ TV5 కూటం ఒకటి ఎత్తుకొని కెమెరా ఒకటి ఎత్తుకొని పోయినారియా కొంప చూపించేదానికి. ఇప్పుడు అన్నగాడ డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మన విశ్లేషణ కూడా తప్పకుండా చేద్దాము. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లు తెలియజేయండి. అసలు TV5 వాళ్ళు ఎందుకు పోయినారు, ఏంది కథ, ఏంది మెహర్బానీ ఏందో ఒకసారి వీడియో ఒకరు పెద్దదిగా ఉన్నా కూడా తప్పకుండా మీ అందరి కామెంట్లు తెలియజేసి వీడియో ఏ విధంగా ఉండదో ఒకసారి చెప్పండి. చెప్పుయ్యా.
రుషికొండ పైన జగన్ సర్కార్ నిర్మించిన ఏదైతే ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ కి ఇప్పటి వరకు కూడా వందలాది మంది పోలీసుల పహారా మధ్య ఎవరికి కూడా అనుమతించలేదు. ప్రభుత్వం మారిన తరువాత కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో గంటా శ్రీనివాస్ నేతృత్వంలో tdp జనసేన శ్రేణులు అయితే మాత్రం ఇవాళ ఏదైతే రుషికొండ ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ చూసేందుకైతే మాత్రం వాళ్ళు చూసిన పరిస్థితి ఉంది. వాళ్ళ ఆధ్వర్యంలో tdp జనసేన నేతలు ఆ ప్యాలెస్ ని చూసిన పరిస్థితి ఉంది. అసలు ఆ ప్యాలెస్ లో 500 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి ఏమి నిర్మించారు,
మీకెందుకు ఏమి నిర్మించుకుంటే మీకెందుకు వచ్చింది నొప్పి? ఇప్పుడు మీ బాధ ఏంది? మీకేమిరా స్వామి? మా వాడు 500 కోట్లు కాకంటే 1000 కోట్లు పెడతాడు, మీకు వచ్చిన బాధ ఏంది? మీకు ఎందుకు అవసరమా? ఇప్పుడు మీరు మేము ప్రభుత్వంలో లేము, మా అధికారులు ఎవరు మా మాట వినలేదు, పోలీస్ యంత్రాంగం మా మాట వినరనే కదా మీరు అంత ధైర్యంగా పోయినారా? మరి 5 ఏళ్ల నుంచి ఎందుకు పోలేకపోయినారు, ఎందుకు పోలేకపోయినారు అంటా నేను ఇప్పుడు. కానీ ఏమోడా ఇంట్లో చూపి, నువ్వు చూపించిన దానికల్లా నేను రిప్లై ఇచ్చా చూపి.
ఎటువంటి వసతులు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నది అనేది మనం ఈ మినీ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 500 కోట్ల రూపాయలతో దాదాపుగా రుషికొండ పైన సుమారుగా 7 బ్లాకుల నిర్మాణం అయితే జరిగింది.
అవును
7 బ్లాకుల్లో ఒకటి ఏదైతే ఎంట్రన్స్
అవునయ్యా, 7 బ్లాకులు అంటే 14 బ్లాకులు కడతాము, నీకు వచ్చిన బాధ ఏంది? లేకంటే 11 బ్లాకులే కట్టుకుంటాము, మాకు వచ్చింది 11 సీట్లు కదా, అందుకని 7 కడతాం. ఏమి ఇప్పుడు నీకు వచ్చిన బాధ ఏంది అంటా నేను. మీరు ఎందుకైతే అయ్యో కబెట్లు చూడు బ్రహ్మాండంగా, ఇవన్నీ కూడా బయట రాష్ట్రాల నుంచి కాదు, బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నట్టు. అంటే మనం ఎక్స్పోర్ట్ చేసేది వేరే ఉంటుంది, మనం ఇంపోర్ట్ చేసుకునేటి మళ్ళీ వేరే ఉంటుంది కదా. మేము ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వస్తువులు ఇవి, ఈ టీపాలు, సోఫాలు కథ చూడండి.
నిర్మాణం జరిగిందని చెప్పొచ్చు. ఇది డైనింగ్ హాల్.
ఈ డైనింగ్ హాల్ చూస్తుంటే ఇంకా ఏదైతే దీన్ని ప్రారంభించలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ప్రారంభించని డైనింగ్ హాల్ కనబడుతుంది అనేది అయితే చెప్పొచ్చు.
అవును, ఇది డైనింగ్ హాలే, మేము ఇంకా ఓపెన్ చేయలే. మేము ఎట్లా ఓపెన్ చేస్తాం? ఇప్పుడు అధికారంలో లేం కదా, అధికారంలో ఉంటే ఓపెన్ చేసిందుము, అధికారంలో లేనప్పుడు ఎట్లా ఓపెన్ చేస్తామయ్యా? మీకు ఎందుకు వచ్చిన బాధ? మీ టీవీలో మైకులు గొట్టాలు ఎత్తుకొని పోయి మీరు అందరికీ ప్రజానికానికి అంతా కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ మా వాడు ఒక డెకాయిటు, ఒక బఫూను 500 కోట్లు పెట్టి 7 బ్లాకులు రుషికొండ మీద కట్టుకున్నాడు అని చెప్పి చెప్పేదానికి పోయారు మీరు. అంటే మా వాడు ఎటాటి లంగాగాడైంది ఎవరికి తెలీదా? ఎవరికి తెలియకనేనా 151 స్థానాల నుంచి 11 స్థానాలకు దించినారు గద్దె. ఏమయ్యా మీరు ఇట్లా తయారైనారు? మరీ విచిత్రంగా ఉండాలి బా టీవీ 5 వాళ్ళు చేయటమా?
ఇదంతా కూడా సుమారుగా ఒక 10 మంది కూర్చొని భుజించేందుకు అయితే చాలా కాస్ట్లీయెస్ట్ డైనింగ్ హాల్ గా ప్రస్తుతానికి అయితే మనకి ఈ బిల్డింగ్ కనబడుతుంది.
అవును, చీపా మేవా?
దీనిపైన అయితే మాత్రం
వారని పాసుకోవాలా? తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసిన వాళ్ళము మేమే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకెన్ని లక్షలు లూటీ చేస్తామయ్యా? ఇది పెద్ద కాస్ట్లీ అంటున్నావు, ఏం కాస్ట్లీయే కదా. మనిషి కాస్ట్లీయే, మనిషి రాయి కాస్ట్లీయే, ప్యాస్టర్ కాస్ట్లీయే, అన్నీ కాస్ట్లీయే. మేము కాస్ట్లీ లేదే మేము అసలు తగలం కదా. మేము వేసుకోండి చెప్పులు హీల్స్ అయినప్పటికీ హీల్స్ కూడా ఎంత కాస్ట్లీయే పాసుకోవాలరా.
నివసించేందుకు అంటే రాత్రి కూడా బస చేసేందుకు ఉంది. అక్కడికి కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది చూద్దాం. ఈ 5 బ్లాకుల్లో కూడా ప్రతి బ్లాక్ కూడా కోట్లాది రూపాయల ధనం వెచ్చించి నిర్మించిన పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
అవును అవును,
ఏది చూసినా కళ్ళు చెదిరేలాగా ప్రతి నిర్మాణం కూడా ఉందని చెప్పొచ్చు. ఇది ఓ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ ప్రాంతంలో ఇంకా ఈ కవర్లు కూడా ఏది కూడా బయటికి తీయలేదు.
పోండి, బెడ్రూమ్ లేకపోండి, బాత్రూమ్ లేకుండా పోయి ఆ సింకులు కాడ చూపిండి. ఇది వెస్టర్ను, ఇది కింద కూర్చోవచ్చు, ఇది ఇంత లెక్క, ఈ టబ్ ఇంత లెక్క, ఇది బాత్ టబ్ ఇంత లెక్క చెప్పు. ఇంకా ఇక బెడ్రూమ్ లేకపోతారా మీరు కెమెరాలు ఎత్తుకొని? ఎక్కడిది పోకుండా అంట? ఏ ఊరినైనా మీది బెడ్రూమ్ లేక మీ కెమెరా ఎత్తుకొని మీరు చూపించావా రాష్ట్ర ప్రజలకు? అంటే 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 మీరు ఏం ఆలోచన చేస్తారు మీరు? నిన్నంటే లోటస్ పాండ్లో కొంప తోచినాడా బయట, సరే ఇప్పుడు మా నేరుగా బెడ్రూమ్లోకి మీరు కెమెరాలు ఎత్తుకొని పోతారా? వారిని పాసుకోలారా స్వామి, ఏమిరా రే?
చూసుకున్నట్టయితే ఇది ఒక వ్యక్తి ఇక్కడ రాత్రిపూట బస చేయడానికి ఉపయోగించే ఈ బెడ్రూమ్, దానికి సిట్ అవుట్ ఆ ప్రాంతం.
అవు
ఇదొక బెడ్రూమ్ అయితే దీనికి ప్యారలల్ గా మరొక బెడ్రూమ్ ఉంది. ఇది ఈ బెడ్రూమ్ కి ఇది సిట్ అవుట్ ప్రాంతం.
పోండి.
ఇది దాదాపు చూసుకున్నట్టయితే ఇది లాక్ చేసినట్టుంది. అయితే పూర్తిగా ఈ బ్లాక్ లో అయితే 2 బెడ్రూమ్లు ఉన్నాయి. 2 బెడ్రూమ్లు కూడా అత్యాధునికమైన ఏదైతే మెటీరియల్ ఉందో ఆ మెటీరియల్తో 2 బెడ్రూమ్లు కూడా నిర్మించిన పరిస్థితి ఉంది. అంటే ఒక ఫ్యామిలీకి సంబంధించి ఎవరైనా ఉన్నట్టయితే ఇందులో కూడా ఈ బెడ్రూమ్ లో కూడా ఉండేందుకు నిర్మించినట్టుగా ఇక్కడైతే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. 7 బ్లాకులు నిర్మించడానికి సుమారుగా
అవును, 3 గంటలప్పుడు లేయాలా, 3 గంటలప్పుడు లేచి ఇంకో బాత్రూంలో పోతాము, లేదంటే తలకాయ కూర తింటాము. ప్యారలల్గా పక్క పక్కనే ఉంటుంది. ఏమి మీకు వచ్చింది? మీకు వచ్చింది నొప్పేది ఎందుకు అంట? 2 బెడ్రూమ్లు ఉన్నాయి, 3 బెడ్రూమ్లు ఉన్నాయి, ఏమి ఆ స్వామి కర్మకు?
500 రూపాయల కోట్ల రూపాయల ధనం వెచ్చిస్తే ఒక్క మనం ఏదైతే ఇప్పుడు నిలబడున్నామో అది ఒక వ్యక్తి రాత్రిపూట నివసించేందుకోసం నిర్మించిన ఒక అత్యాధునికమైన హంగులతో కూడిన ఒక విభాగం అని చెప్పొచ్చు. ఇది జగన్ నివాసం కోసమే నిర్మించినట్టుగా ఇక్కడ ఫర్నిచర్ కానీ అలాగే ఏదైతే బాత్రూమ్స్ ఉన్నాయో బాత్రూమ్స్ కానీ బెడ్రూమ్స్ కానీ కమోడ్స్ ఏది చూసినా కానీ ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీయెస్ట్ గా కనిపిస్తుందని చెప్పొచ్చు.
కాస్ట్లీ, మనిషే కాస్ట్లీ కదా.
ఒక విశాలమైన హాలు, ఆ విశాలమైన హాల్కి ఒక పక్కన బెడ్రూము, మరొక బెడ్రూము, పైన మరొక బెడ్రూమ్. దాదాపుగా చూసుకున్నట్టయితే ఇక్కడే జగన్ నివాసం ఉండేందుకు నిర్మించినట్టుగా స్పష్టంగా ఇక్కడైతే మాత్రం చూస్తుంటే ప్రతిదీ కూడా ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. ఆ లిఫ్ట్ నుంచి పై దానికి వెళ్ళేందుకు అంటే మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళొచ్చు, అలాగే లిఫ్ట్ గుండా కూడా పైకి వెళ్ళొచ్చు.
చెప్పు, మెట్ల మార్గంగా పోవచ్చు, లేకంటే లిఫ్ట్లో పోవచ్చు, 3 గంటలప్పుడు దిగి రావచ్చు, 3 గంటలప్పుడు లిఫ్ట్ కానీ ఆపేసి ఉంటే లిఫ్ట్ కానీ ఆపితే ఇటు దిగి రావచ్చు, ఇటు ఎక్కిపోవచ్చు. చెప్పు ఇంకా ఎందుకే రండి పాసుకోవాల.
ఏదైతే జగన్ నివాసం ఉన్న ఆ బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ లో కిచెన్ చూస్తే చాలా కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా ఆశ్చర్యవంతంగా ఉంది.
చూపి చూపి ఇంకా మొత్తం ఇప్పినారు కుట్ల.
ఒక ఫ్రిడ్జ్ సిస్టమ్స్ కానీ ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా హై టెక్నాలజీతో కూడిన ఫ్రిడ్జ్ ఇది. ప్రతి విభాగం అంటే ప్రతిదీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్ సెల్లాగా ఉంది. ఇవన్నీ కూడా స్పెషలైజ్డ్ ఫ్రిడ్జ్లుగా కనిపిస్తున్నాయి. అలాగే దీని పక్కన ఏదైతే వంట కుకింగ్ కోసం ఇది ఒక టేబుల్ లా కనిపిస్తుంది కదా, అది టేబుల్ కాదు, టేబుల్ లా అనిపించే పొయ్య అంటే స్టవ్.
పోయి గ్యాస్ స్టవ్
ఇది స్టవ్. ఇక్కడే కుక్ చేసి ఏదైతే జగన్
అంటే ఇప్పుడు అందరూ వాడినట్టు మేము వాడం కదా. మేము ఏది చేసినా కొత్తగా ఉంటాం స్వామి. మేము రాజధాని కట్టకపోయినా కొత్తే, సచివాలయం తాకట్టు పెట్టినా అది ఒక ఘనతే, డ్రగ్స్ గంజాయికి రాష్ట్రాన్ని ఎర్రచందనానికి అదేవిధంగా కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాము, అదే అభివృద్ధి. ఇట్లా ఈ విధంగా మేమేది కూడా కొత్తదనాన్ని కోరుకుంటాం అనమాట. మాకు విజను బొక్క భూషణం అనేది లేకపోయినప్పటికీ మేము ఏదైనా సరే ఉన్న దాంట్లోనే కొత్తగా క్రియేటివిటీ ఏం చేద్దామని ఇది బయట నుంచి తెప్పించడం జరిగింది. భారతదేశంలో బహుశా ఎవరింట్లోనూ కూడా ఇటువంటి స్టవ్ ఉండదు. అంటే స్టవ్ దానికి అటాచ్, మళ్ళా డైనింగ్ టేబుల్, అన్నాడు కూర్చో ఉంటే వేడివేడిగా తలకాయ కూర చేసి ఆడ వండి పెట్టద్దు, వేడివేడిగా గరమాగరం గరమాగరం రావాలా రావాలని తాజా తాజాగా ఆ మాదిరి చేసి ఫ్రెష్గా పెడతారు అన్నకు. అందుకే అంత గట్టిగా ఉండేది అన్న.
తినేందుకు ఉపయోగించే పదార్థాలని ఇది ఒక స్టవ్ టేబుల్ లా ఉంది. టేబుల్ ఇదే కుకింగ్ చేసే ప్రాంతం. ఈ కిచెన్ లో ఇలాంటిది ఏదో రోమా బోరా కంపెనీకి సంబంధించిన కిచెన్ ఇలాంటిది నాకు తెలిసి ఏపీలో ఎక్కడ యూజ్ చేసిన పరిస్థితి ఉండదేమో.
బోరా కంపెనీలే నువ్వు చూడలేవేడా, దొరకదు.
ప్రతిదీ కూడా అత్యంత కాస్ట్లీతో కూడుకున్న ఇదైతే సెల్ఫ్ లో ఇక్కడ డిఫరెంట్ గా అంటే అన్ని కూడా ప్రతిదీ కూడా ఒక డిఫరెంట్ గా ఉండేలాగా ఇక్కడైతే మాత్రం డిజైన్ చేసిన ఎక్విప్మెంట్ తో కూడిన చాలా కాస్ట్లీయెస్ట్ కిచెన్ గా దీనైతే మాత్రం మనం చెప్పొచ్చు. ఏదైతే ఈ విభాగంలో చూసిన ప్రతి నిర్మాణం కూడా కళ్ళు చెదిరినట్టుగానే కనిపిస్తుంది. ఒక బెడ్రూమ్ కానీ అలాగే బెడ్రూమ్ కానుకొని ఉన్న ఏదైతే ఆ బాత్రూమ్ కానీ ఎందుకు 500 కోట్ల రూపాయల ఖర్చు అయింది అనేది అయితే మాత్రం
ఓడమ్మా బాత్రూమ్ లేకపోయినాడా? కాదు, నేను అనుకుంటానే ఉన్నా బాత్రూమ్ లేక ఇంకా పోలేదే, ఇంకా పోలేదని. బాత్రూమ్ లేక పోయినా చూపి, ఇంకా అన్నయ్య ఆడపెట్టి కూర్చుంటాడు, అన్న ఎంతసేపు కూర్చుంటాడు, అన్నయ్య దేని మీద ముడ్డి పెడతాడని చెప్పు, ఇంకా చెప్పు.
ఇక్కడ చూసిన దాన్ని బట్టి అయితే మాత్రం స్పష్టంగా అర్థమవుతుందని చెప్పొచ్చు. ఇది కమోడ్, దాదాపుగా 35 లక్షల విలువ చేసే కమోడ్గా అయితే మాత్రం
ఇది 35 లక్షలు చేస్తాడు అన్న. కొనుక్కొని ఫ్రెష్గా కొనుక్కొని 2-3 గంటలు స్నానం చేస్తాడు. 2-3 గంటలు స్నానం చేసేదానికి 35 లక్షలు పెట్టి బాతు డబ్బు తెచ్చుకున్నాడు. మీకు వచ్చిన బాధ ఏంది ఇప్పుడు? అవు 35 లక్షలు కంటే 50 లక్షలు పెట్టి తెస్తామయ్యా. 500 కోట్లు పెట్టి 7 బ్లాకులు కట్టి నా కొడకలం 35 లక్షలు పెట్టి ఈ బాతు డబ్బు తెచ్చుకోకుంటే ఎంత అవలేగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? మర్యాదలు బావా. ఇప్పుడు మర్యాదలు బావా, సరే అన్న ఎప్పుడో బారు వారానికి ఒక రోజు మునుకున్నా రోజు కొనుక్కోవద్దా, మర్యాదలు పోతాలా? అందుకని 35 లక్షలు పెట్టి తెచ్చుకున్నాడు. ఇబ్బంది ఏమి ఇప్పుడు? అది కూడా బయట నుంచే, మొత్తం ఇంపోర్టెడే, మొత్తం అంతా బయట దేశాల నుంచి తెప్పించాడు సరుకు.
కూటమి నేతలు చెప్తున్నారు. దీనికి ఆనుకొని ఏదైతే ఇదంతా కూడా ఒక బాత్రూమ్, సువిశాలమైన బాత్రూమ్, ఒక వ్యక్తి నివాసం ఉంటే ఆ నివాసం ఉన్న ప్రాంతంలో ఇది కమోడ్. ఏదైతే
మీరేం ఇప్పుడు మీరు అనుకోవచ్చు అంటే ycp పార్టీ వాళ్ళు అందరూ అట్నే ఉంటారా అని. ఇప్పుడు నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కూడా, లోపల నేను వేసుకోండి బన్నీకి బొక్కలు పడి ఉన్నాయి. కానీ అన్నేమో ఇట్లాంటిది చేస్తాడు, మాకెవరికి ఏం మంచి చేయడు. అన్న మాత్రం విశాలమైనటువంటి గదుల్లో విశాలంగా దాంట్లో కొనుక్కొని విశాలంగా దాని మీద కొంచెం కూర్చొని ఆయన అదంతా వేరే ఉంటుందిలే. ఎందుకు ఇన్ని మా నోటితో ఎందుకు చెప్పించారు?
టబ్బు, ఈ టబ్బు కాస్ట్ సుమారుగా 35 లక్షలు విలువ చేస్తుంది అనేది అయితే మాత్రం వాళ్ళు చెప్పడం తెలుస్తుంది.
అవును.
ఇది కమోడ్ కేవలం 3.5 లక్షలు. ఈ బాత్రూంలో కమోడ్ 3.5 లక్షలు. ప్రతిదీ కూడా చాలా
దీని మీద పోయినాడే అంగా పెట్టి కూర్చునే కాడిగా చెప్పు, దీని మీద ఎంతసేపు కూర్చుంటాడు జగనన్న? ఈ ఏ మూల కూడాది, ఈశాన్య మూల కూడాదా, నైరుతి మూల కూడాదా చెప్పండి. ఇంకా చెప్పండి ఆయన, నైరుతి మూల, ఈశాన్య మూల, ఉత్తరమా దక్షిణమా, తూర్పా పరమట, ఏ పక్క కూడా చెప్పండి. ఆ పక్క కూర్చుంటేనే ఆయనకు దిగుతుంది. ఏం 2 రూపాయలు ఇచ్చి సులభ కాంప్లెక్స్లో కూర్చున్నా దిగుతుంది. సరే అన్న కొద్దిగా రిచ్ కాబట్టి ఒక 3.5 లక్ష పెట్టి కొనుక్కున్నాడు. దాని మీద పెడితే కానీ ఆయనకు రాదు, కిందికి దిగదు. అందుకని ఏదో పెట్టాడులేబ్బా. ఎందుకు ఇన్ని వారిని నేను అంటానే ఉన్నా, ఇంకా ఏమిరా చూపిలేదే, ఇంకా ఇంకా ఏం చూపిలేదు అనుకుంటా ఉంటే చూపినే చూపించారా?
కాస్ట్, అందుకనే 500 కోట్ల రూపాయలు దీనికి అయిందనేది అయితే మాత్రం ఇక్కడ చూసిన దాన్ని బట్టి అర్థమవుతుంది.
కాదు ఇప్పుడు ఎందుకు కాదు 500 కోట్లు ఎందుకు కాదు? ముడ్డు పెట్టి కూర్చునేదే 3.5 లక్ష అయినప్పుడు ఇంకా పెద్ద పెద్ద అన్నీ ఇంకేం మామూలుగా ఉంటాయి రేట్లు, మామూలుగా చేస్తాడు ఆ వ్యవహారం, మామూలుగా ఉండదు పని. అన్నతో అంత అట్టే ఉంటుంది.
ఇది జగన్ నివాసం రాత్రిపూట బస చేయడానికి ఉపయోగించే ఒక బెడ్రూమ్, ఒక ప్రాంతంగా చెప్పొచ్చు. ఏదైతే అతను నివసించిన బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇది ఒక పెద్ద హాల్. ఈ హాల్లో నిజంగా ఇది మరి ఎన్ని ఇంచులు ఉంటుందో తెలియదు కానీ ఒక పెద్ద గోడ ఎంత ఉందో ఆ గోడ అంత ఉంది టీవీ. ఆ టీవీ ఆ ప్రాంతం అది. ఆ టీవీ పూర్తి స్థాయిలో ఇంకా స్క్రీన్స్
అంటే ఇప్పుడు చిన్న చిన్న టీవీలు అన్నీ పగిలిపోయినాయి, అందుకని చెప్పి పెద్దది పెట్టుకున్నాడు. ఇంక మళ్ళా 30 సంవత్సరాలు మనమే కదా అధికారంలో ఉంటాము, 30 ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాం. మనం ఆడిందే ఆట, పాడిందే పాట, మనం అన్నీ మనం ఆడినాటి మనం పాడినాటి అన్ని స్క్రీన్ మీద చూసుకోవాలి కదా అని చెప్పి పెద్దగా అయితే చేపించుకున్నాడు. దాంట్లో తప్పే ఉన్నది.
కూడా అవి సీల్ కూడా ఓపెన్ చేయలేదు. ఆ తర్వాత ఇది ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేయడానికి ఇక్కడ కూడా ఫర్నిచర్, అంటే ఈ రూమ్ లో ఫర్నిచర్, ఈ ఫ్యాన్స్ ఇంతకు ముందు మనం ఎప్పుడు చూసున్నాం. ఆ యొక్క మరి ఎక్కడి నుంచి రప్పించారో ఏంటో కానీ చాలా
ఈ fan made in from Zimbabwe, North Korea నుంచి, జింబాబ్వే నుంచి కొన్ని వచ్చినాయి, నార్త్ కొరియా నుంచి కొన్ని వచ్చినాయి, సౌత్ ఆఫ్రికా నుంచి కొన్ని వచ్చినాయి, నార్త్ కొరియా నుంచి కొన్ని వచ్చినాయి. ఇంత ఇవన్నీ కూడా ఈ ఫ్యాన్లు ఇక్కడ దొరకవు మన భారతదేశంలో, నువ్వు ఎక్కడా చూడలేవు ఇటువంటివి. ఎందుకని ఇవన్నీ కూడా అన్న బయట నుంచే తెప్పిస్తాడు, అంతా ఇంపోర్టెడ్, మనం ఏం ఉండదన్నమాట అట్లా.
డిఫరెంట్గా ఉంది ఫ్యాన్. ఆ ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, అది ఆఫ్ చేసినప్పుడు ఫ్యాన్ అయితే ఇది తిరుగుతున్నప్పుడు ఫ్యాన్.
అవును,
ప్రతిదీ కూడా ఒక కళాత్మకంగా చాలా ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ ని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే జగన్ నివాసం ఉండేందు ప్రాంతం ఇది, అటువైపు బెడ్రూమ్ ఉంటే ఆ బెడ్రూమ్ తో పాటు దాని పక్కన ఒక బెడ్రూమ్, ఆ రెండు బెడ్రూమ్కి ప్యారలల్ గా ఇది పెద్ద హాల్, ఇది సిట్అవుట్ ప్రాంతం.
ఇట్లుంటుంది. అవును.
ఈ సిట్అవుట్ ప్రాంతంలో పెద్ద బిగ్ స్క్రీన్. అక్కడి నుంచే ఇలాగా మనం వస్తే ఇది చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ నుంచి ఏదైతే సీ వ్యూ చూడడానికి ఉపయోగపడేది, అంటే ఈ ప్రాంతం దగ్గరికి వచ్చి ఇలా చూస్తే ఇదంతా కూడా సీ వ్యూ కనపడుతుంది. అందుకని ఈ విభాగం చాలా ఖర్చుతో కూడుకున్నదని చెప్పొచ్చు.
సివి అనమాట.
ఇది పూర్తిగా ఇక్కడ నుంచి అయితే మాత్రం.
ఇప్పుడు అన్న ఏం అంత తెలివి తక్కువ కూడా ఏం కాదయ్యా. ఈ మాదిరి వైజాగ్లో అన్న కట్టుకునింది. అన్న ఎందుకు కట్టుకున్నాడంటే నైట్ 3:30 లేచి ఇక్కడ బాల్కనీ ఉంటుంది, ఈ బాల్కనీలో కూర్చొని సివి చూస్తూ ఉంటే ఆ కథ వేరు, ఆ పంచాయతీ వేరు. సరే, ఏదో తండ్రి లేని బిడ్డ ఓ కొంప కట్టుకున్నాడు, 500 రూపాయలు 500 రూపాయలు అంటున్నా, 500 కోట్లే కదా, నా బతుకు ఏంటంటే 500 కాబట్టి మనకు 500 అయినా వస్తుంది. అన్న కెపాసిటీ 500 కోట్లు, 500 CR కాబట్టి 500 కోట్లు పెట్టి కట్టుకున్నాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. తండ్రి లేని బిడ్డ ఆ వైజాగ్లో కూడా కట్టుకుందాం అనుకున్నాడు, ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఈరోజు మమ్మల్ని రోడ్డు బడిగా ఈడుస్తూ ఉన్నారు, మా ఫ్యాన్ని ఈడిచినారు, ఇంకా అన్నను కూడా ఈడుస్తున్నారు, మిగతా వాళ్ళు కూడా ఈడిచే ప్రయత్నంలో ఉన్నారని మరోసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.